Ansar diamond and gold jewellery showroom ని ప్రారంభించిన మంత్రి ఎన్ఎండి ఫరూక్. నంద్యాల స్థానిక శ్రీనివాస్ సెంటర్ దగ్గర ఉన్న మోర్ ఎదురుగా నూతనంగా అన్సర్ మరియు అమీర్ ఏర్పాటు చేసిన Ansar diamond and gold jewelleries షోరూంని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, నంద్యాల టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ అన్సర్ జువెలరీస్ చాలా నాణ్యతతో నమ్మకమైన గోల్డ్ను డైమండ్స్లను మనకు అందిస్తుందని, అలాగే బంగారు తొడుగు తొడిగి వెండితో తయారుచేసిన ఆభరణాలు ఇక్కడ లభిస్తాయి అన్నారు. ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ ఏర్పాటు చేసిన డిజైన్స్ను చూడాలన్నారు. మార్కెట్తో పోల్చుకుంటే సరసమైన ధరలకే నాణ్యతతో కూడిన బంగారు ఆభరణాలు అందించడం అన్సర్ జువెలర్స్ ప్రత్యేకత అన్నారు. వెడ్డింగ్ సీజన్ సందర్భంగా సరికొత్త ఆఫర్లతో అన్సర్ జువెలరీస్ మన ముందుకు వచ్చిందని, నంద్యాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనంతరం లక్కీ డ్రాను తీయడం జరిగింది. అందులో మొదటి బహుమతిగా కారు పొందినవారు బాలాజీ కాంప్లెక్స్కు చెందిన అనురాధ, రెండవ బహుమతిగా స్కూటీ పొందినవారు ఫరూక్ నగర్కు చెందిన మాలన్వికి శుభాకాంక్షలు తెలియజేసి వారికి కార్ కీస్ను బహుకరించారు. అనంతరం మంత్రి ఫరూక్ గారిని ఆన్సర్ జువెలరీస్ వారు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గంగిశెట్టి విజయ్ కుమార్, కాజా మొహిద్దీన్, జైలాన్, నిరంజన్ రెడ్డి, కొండారెడ్డి, చలంబాబు, బుగ్గ రాముడు, కృపాకర్, జోసఫ్ తదితరులు పాల్గొన్నారు.
बहुत मुबारक। अल्लाह मियाँ इनको और तरक्की दे। अंसर अंसर भाई और उनके ब्रदर्स को सबको बहुत बहुत मुबारक। हैदराबाद में भी इनका ब्रांच है, वहाँ पे भी तरक्की दे इंशाअल्लाह। और आगे चल के ऐसे ब्रांच खोल लो बोल के मैं अल्लाह से दुआ करता हूँ। बहुत बहुत शुक्रिया।
మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు, మా యువ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్ గారు, మన పైన మైనార్టీ నాయకులు మాఫీరా గారు, మోదీ గారు వచ్చినందుకు మాకు చాలా సంతోష సంతోషకరమైనది. ఈ రోజు అన్సర్ అన్న గారి షాపు ఓపెనింగ్ కి వాళ్ళు రావడము మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈ రోజు వాళ్ళ కారు గిఫ్ట్ కానీ మోటార్ సైకిల్ తగిలిన వాళ్ళు కూడా మేము వాళ్ళకు ఎంతో శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ వచ్చి చాలా మంది చాలా జయప్రదం చేయడము చాలా చాలా సంతోషదగ్గ విషయం.